హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఇవాళ మన కిచెన్లోని టేస్టీగా ఉసిరికాయతో మంచి రసం అయితే చూపించబోతున్నానండి. రెగ్యులర్గా మనం చేసుకునే రసం కన్నా ఈ రసం మనం చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అదిరిపోతుందన్నమాట. మనం వేసుకొని తినే బదులు తాగితే బాగుంటుందేమో అని చెప్పి గ్లాసుల కొద్దీ తాగేస్తారన్నమాట. అంత బాగుంటుంది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఈ రసాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ దానికోసం ఒక కప్పు తీసుకోండి. దీంట్లోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోండి. మరీ ఎక్కువ చింతపండు పడదు, చిన్నది ఇలా కొద్దిగా చింతపండు తీసుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని ఇలా పోసుకోండి. ఇలా పోసుకొని ఒక ఐదు నిమిషాల పాటు చింతపండు నానబెట్టండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే మూడు లేదా నాలుగు ఎండుమిర్చి వేసుకోండి. అలాగే దీంట్లోకి పచ్చి కొబ్బరి చిన్న పీసెస్ కింద కట్ చేసి కొద్దిగా వేయండి. వీటన్నిటిని కూడా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, కొబ్బరి కోరు అలాగే ఎండుమిర్చి అంతా కూడా ఇలా పొడి పొడిగా చక్కగా కోర్స్గా అవ్వాలన్నమాట. మనకి ఇలా ఉంటే రసంలోకి తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇలా చక్కగా పొడి కొట్టుకున్నాం కదా, ఈ పొడిని పక్కన పెట్టేసేయండి. మరీ మెత్తగా మీరు ఆడనవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రసంలోకి ఉసిరికాయలను అయితే తీసుకుందామండి. మనం ఒక లీటర్ వరకు రసాన్ని అయితే చేసుకుంటున్నాం అనమాట. దానికి ఇక్కడ నేను మూడు ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. ఉసిరికాయల్ని నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా లోపల పిక్కని మాత్రం వదిలేసి పైన తోలు మాత్రమే తీసుకోండి. ఇలా ఉసిరికాయ అన్నిటినీ కూడా చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎక్కువ కనుక రసాన్ని పెట్టుకున్నట్టయితే కాస్త ఉసిరికాయల క్వాంటిటీ అనేది ఇక్కడ పెంచుకోవచ్చు అనమాట. నేను లీటర్ వరకు చేస్తున్నాను కాబట్టి ఈ ఉసిరికాయ రసానికి సరిపోతుంది మూడు కాయలు. ఇప్పుడు ఉసిరికాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకోండి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి మనం మిగిలిన ఉసిరికాయ ముక్కలు అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం దీంట్లోకి రెండు టమాటాలని పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ సైజులో ముక్కలు మనం రెండు టమాటాలు కట్ చేసి వేయండి. ఇప్పుడు దీన్ని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తగా ఉండాలి. మనం ఎలాంటి వాటర్ వేయనకుండా చక్కగా ఈ టమాటా ప్యూరీని ఉసిరికాయతో పాటు చక్కగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు మనం రసం పెట్టుకోవడానికి ఒక గిన్నె తీసుకోండి. దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఉసిరిని పేస్ట్ ఇలా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, అది బాగా పలుపు తీసి చిక్కటి పలుపుని మనం ఇక్కడ యూస్ చేస్తున్నాం అన్నమాట. ఇలా వేసేసిన తర్వాత దీంట్లోకి ఎక్స్ట్రా వాటరు మనం యాడ్ చేసుకోవాలి. రసం ఎంతైతే మనం పెట్టుకుంటున్నామో దానికి తగ్గట్టుగాన ఇక్కడ వాటర్ కొద్దిగా యాడ్ చేస్తూ ఒక లీటర్ వరకు మనం వాటర్ పోసుకొని చక్కగా రసం ఎంత అయితే పెట్టుకుంటున్నామో అంత పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే గుప్పెడంతా కొత్తిమీర అలాగే కొంచెం కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు చక్కగా కడిగేసి వేయండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడగా ఇక్కడ నేను కల్లుప్పు వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు వేయండి. వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసిన తర్వాత మనం హై ఫ్లేమ్లోని ఒక్క ఐదు నిమిషాల వరకు దీన్ని వేడెక్కి పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మరీ ఎక్కువ మరగనవసరం లేదండి. చూడండి, ఇక్కడ నేను పొంగు వస్తుంటే కలుపుతున్నాను కదా, పొంగు వచ్చినప్పుడల్లా మనం ఈ రసాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా పొంగు విడుతున్నప్పుడు మనకి మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలిపేసేయండి. ఇప్పుడు ఇలా తెరులుతున్నప్పుడే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడి ఉంటుంది కదండి, మనం ముందుగా గ్రైండ్ చేసాం కదా, మిరియాలు, జీలకర్ర, అలాగే ఎండు కొబ్బరి మొత్తం అన్నీ కూడా దీంట్లోకి వేసుకోవాలి. పొడి వేసిన తర్వాత ఎక్కువగా మరగనవసరం లేదండి. మనకి ఒక్క టూ మినిట్స్ ఉంటే మనం వేసిన పొడిలో ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా మనకి రసానికి బాగా పట్టేస్తాయి అన్నమాట. చూడండి, ఇక్కడ నేను ఒక్కసారి బాగా కలిపేసి పక్కకు దించేసుకొని దీనికి పోపు అయితే మనం పెట్టేసుకుందాం అనమాట. ఇప్పుడు ఒక బాండీ తీసుకోండి. ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు, అలాగే రెండు మూడు ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు కొద్దిగా బాగా వేయించండి. ఇంకేమీ వేయనవసరం లేదు. ఇలా చక్కగా ఇందులోకి రసంలోకి తీసుకొని పోపు పెట్టుకుంటే ఆ స్మెల్కే కడుపు నిండిపోతుందండి, అంత బాగుంటుంది. ఉత్తి అన్నంతోని ఈ రసం వేసుకొని తింటే చాలండి, అంత బాగుంటుంది. అప్పడాలు వేయించేసుకొని రసం పెట్టుకొని హ్యాపీగా తినేసేయచ్చు, చాలా చాలా బాగుంటుంది. నచ్చింది కదండి, నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.